సోషల్ మీడియాలో వాళ్ళు చేస్తున్న దాడిని కాంగ్రెస్ పార్టీ సమర్థవంతంగా ఎదుర్కొనే పరిస్థితి అధికారంలో
అట్లేం లేదండి, మేము ఆల్రెడీ సీఎం గారితో పెట్టాము. మనకు కూడా ఒక మంచి టీం పెట్టాలని చెప్పేసి ఆ టీంని యాక్టివ్ చేయాలని చెప్పాము. వాళ్ళు చేసే ప్రతిదానికి కూడా తిప్పికొట్టేటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ కూడా చేయాలని మేమందరం కూడా సూచించడం జరిగింది. దాని మీద వాళ్ళు స్పందించారు. గాంధీ భవన్కి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది.
ఇది సోషల్ మీడియా.
సోషల్ మీడియాకు సంబంధించి.
సోషల్ మీడియాలో వాళ్ళు చేస్తున్న దాడిని కాంగ్రెస్ పార్టీ సమర్థవంతంగా ఎదుర్కొనే పరిస్థితి అధికారంలో
అట్లేం లేదండి, మేము ఆల్రెడీ సీఎం గారితో పెట్టాము. మనకు కూడా ఒక మంచి టీం పెట్టాలని చెప్పేసి ఆ టీంని యాక్టివ్ చేయాలని చెప్పాము. వాళ్ళు చేసే ప్రతిదానికి కూడా తిప్పికొట్టేటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ కూడా చేయాలని మేమందరం కూడా సూచించడం జరిగింది. దాని మీద వాళ్ళు స్పందించారు. గాంధీ భవన్కి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది.
ఇది సోషల్ మీడియా.
సోషల్ మీడియాకు సంబంధించి.